కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ఆదర్శనగర్ ఆర్ఆర్ఓ క్యాంపులో ఏర్పాటు చేసిన ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు ఈజ్గాం విలేజ్ నంబర్ పన్నెండులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, కాగజ్ నగర్ పట్టణంలో అర్బన్ వాటర్ సప్లై స్కీమ్ను సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుతో కలిసి ప్రారంభించిన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ పోడు భూముల సమస్యలు సిర్పూర్ నియోజకవర్గంలో చాలా తీవ్రంగా ఉందని, వెంటనే ఈ సమస్య పరిష్కారం కనుగొనాలని అన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం పోడు రైతులపై దయాదాక్షిణ్యాలు లేకుండా వ్యవహరించిందని, కనీసం కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ సమస్యను పరిష్కరించి వారికి శాశ్వత ఉపాధి కల్పించాలని కోరారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క స్పందిస్తూ పోడు రైతులు కొత్తగా అటవీ భూములను కొట్టొద్దని, ఉన్న పోడు భూములను మాత్రం సాగు చేసుకోవచ్చని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంకటేష్ దౌత్రే, జాయింట్ కలెక్టర్లు Tiwari, Venu, Z P incharge chairman Koneru Krishna, municipal chairman, కౌన్సిలర్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఇవాళ మిమ్మల్ని కలవడానికి వచ్చారు. రెండు ప్రధాన అంశాలు మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఎక్కడ మేము వేరే ఆలోచన ఏం లేదు. మీ ఆధ్వర్యంలో, మీ నాయకత్వంలో మా నియోజకవర్గం, మా వెనుకబడ్డ జిల్లా కుమ్రంభీం జిల్లా కూడా బాగుపడాలనే సత్సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం తప్పించి వేరే ఆలోచన ఏ రోజు కూడా లేదు. మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సిర్పూర్ నియోజకవర్గమే అత్యంత వెనుకబడ్డ నియోజకవర్గం అని అందరూ అనుకునే విధంగా తయారైంది. ప్రత్యేక రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత మా జిల్లాకు కానీ మా నియోజకవర్గానికి కానీ ఒరిగింది ఏమీ లేదు. ఒక ఎకరానికి కొత్తగా నీళ్లు రాలే, ఒకరికి పట్టా రాలే, ఒకరికి బతుకు తెరువు రాలే, ఒకరికి ఉద్యోగం రాలే. పాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మేము కొన్ని సాగునీటి ప్రాజెక్టులు కట్టుకోగలిగినాం తప్పించి, రోడ్లు వేసుకోగలిగినాం తప్పించి ఇవాళ కొత్తగా మాకు ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఒరిగింది ఏమీ లేదు. కాబట్టి మీ నాయకత్వాన, మీ సారథ్యాన, మీ ఆలోచనతోటి మా నియోజకవర్గం అభివృద్ధి కావాలి. మేము ఒక్కటే మీరు కోరేది, మొన్న ఏదో వేరే పార్టీ పని విషయంలో ములుగు జిల్లాకు వెళ్ళడం జరిగింది. ములుగులోని వివిధ ప్రాంతాలు, అన్ని మండల కేంద్రాలు అన్నీ తిరగడం జరిగింది. ములుగు చాలా వెనుకబడ్డ ప్రాంతం అని ఒకప్పుడు మనం అనుకునే వాళ్ళం. సీతక్క గారి ఆధ్వర్యంలో తను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే గొప్ప అభివృద్ధి సాధించింది ములుగు. అటువంటి అభివృద్ధి మా ప్రాంతాన కూడా జరగాలి, మీ సారథ్యాన జరగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాక తప్పకుండా మీరు మాకు నిధులు కేటాయిస్తారనే ఆశాభావం మాకున్నది. తర్వాత ఈ నియోజకవర్గంలో పోడు రైతులు చాలా ఎక్కువ. ఇవాళ బెజ్జూరు నుంచి, ఎలకపల్లి నుంచి, సిద్ధాపూర్ నుంచి, దరగపల్లి నుంచి, చేడువాయి నుంచి, కొండపల్లి నుంచి, వివిధ గ్రామాల నుంచి పోడు రైతులు వచ్చారు. వారందరికీ భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఫారెస్ట్ అధికారుల దుందుడుకు చర్య వలన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముప్పై నలభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చాలా మందికి ఇంకా బతుకు.
కొంచెం జరగండి.
ముందు అర్బన్ ఏరియా ఇక్కడ నుంచి రెండు ట్యాంకులు సార్ టోటల్ పాత ట్యాంకులు కొత్త మొత్తం నాలుగు ట్యాంకులు ఉంది ప్రస్తుతానికి అయితే మనకు లెవెన్ ఎంఎల్డీ వాటర్ రిక్వైర్మెంట్ ఉంది మేడం.
ఓకే.
అది వాళ్ళు సెవెన్ ఎంఎల్డీ వాళ్ళు ఇస్తున్నారు,
మనకి మనకి ఇక్కడ పెద్దవాళ్ళ నుంచి ఎన్ని వస్తుంది? సెవెన్ వస్తున్నాయి.
ఫోర్ ఎంఎల్డీ తీసుకుంటున్నాం సార్.
అది మొత్తం మ్యాక్సిమం ఎన్ని డ్రా చేయగలుగుతాం?
మొత్తం Capacity ten ten M L D sir.
ఇంకా అయినా కూడా మనకు షార్ట్ ఏం లేదు సార్. కాగజ్నగర్ అంతా పెద్దవాగు నీళ్ళు తాగి పెరిగిన వాళ్ళు. వీళ్ళకి అడా ప్రాజెక్ట్ వాటర్ అసలు సహిస్తలేదు. ఇప్పుడు ఇది వచ్చినాకనే కొంచెం తాగుడు స్టార్ట్ చేసింది. ఇన్ని రోజులు వాళ్ళు
అంటే మేడం, యాక్చువల్గా ఇది బీడీఆర్ నుంచే తీసుకుందాం అని చెప్పి ఫస్ట్ డిజైన్ చేశాము. టోటల్ టౌన్కి ఇంత ఎంఎల్డీ కావాలని చెప్పేసి
ఆ పాత ట- మన ఇంటేక్ వెల్ యూజ్ చేసి
total requirement eleven M L D ఇప్పుడు వాటర్ సప్లై చేస్తున్నాం, డైలీ సప్లై చేస్తున్నాం. ఇప్పటికైతే ఏం లేదు. మళ్ళీ ఇంకొకటి మనకి ఏంటంటే యుఐడిఎఫ్ కింద యుఐడిఎఫ్ అని కొత్త స్కీమ్ వచ్చింది సార్ సెంట్రల్ గవర్నమెంట్. అందులో థర్టీ ఫైవ్ క్రోర్స్ కొత్త స్కీమ్ కూడా ప్రపోజ్ చేస్తున్నాం.
నేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
అరే రామా, నువ్వు ఎటు?
ఓం శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే. ఓం లం నమస్తే గణపతయే.
మేడం కొంచెం లోపల జరగండి.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం, త్వం సాక్షాదాత్మాసి నిత్యం వృతం వచ్మి, త్వం వచ్మి సత్యం వచ్మి. అవత్వం మాం అవవక్తారమవశ్రోతారమ
ఓకే ఓకే, కానీ తొందరగా కానీ అయిపోతుంది, ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోతుంది.
అవధాతారమవానూచానవశిష్యం అవపశ్చాతాతవ పురస్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాయి పాయి సమంతాత్.
అయిపోయి ఇనాగ్రేషన్ వీడియో తీస్తున్నాను.
త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వాం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి.
చైర్మన్ గారు అది ఓపెన్ చేయండి మీరు.
ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో మరి కాగజ్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి నూతనంగా వివిధ కార్యక్రమాలను కూడా ప్రారంభించడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే హరీష్ గారు, అదేవిధంగా లోకల్ బాడీ చైర్మన్ కోనేరు కృష్ణారావు గారు, అదేవిధంగా స్థానిక కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు, ఇతర అధికారులు, మిషన్ భగీరథ, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులతోటి ఈరోజు సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గంలో మరి ఒక రెండు ప్రైమరీ హెల్త్ సెంటర్స్, అదేవిధంగా ఒకటి హెల్త్ సెంటరు, అదేవిధంగా ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ నూట యాభై లక్షలతో అంటే కోటి యాభై ఆరు లక్షలతో ప్రైమరీ హెల్త్ సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఇరవై లక్షలతో రెండు సబ్ హెల్త్ సెంటర్స్ను కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ మున్సిపాలిటీకి కావాల్సినటువంటి నీటి సరఫరా, మరి పెద్దవాగు నుంచి వచ్చేటువంటి మంచినీటి సరఫరాను కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. మంచినీటి కొరత లేకుండా ఇంకా సెంట్రల్ నుంచి వచ్చేటువంటి మరి అర్బన్ స్కీమ్ కింద కూడా ఇంకా ముప్పై కోట్లతోటి ప్రతిపాదనలు పంపడం జరిగింది. వాటిని కూడా సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంతంలో మంచినీటి ఎద్దడి లేకుండా పూర్తి స్థాయిలో నీరు కానీ అదేవిధంగా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా తీసుకునేందుకు ఒక దిక్కు హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారిని కూడా అలర్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనకు చాలా జబ్బులు అనేది కూడా మంచినీటి వ్యవస్థతో వస్తూ ఉంటాయి. కాబట్టి పరిశుద్ధమైనటువంటి మంచినీరు అందించే విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ నిధులు ఆగకుండా ఆ ప్రతి ఒక్క రూపాయి కూడా పబ్లిక్ ఉపయోగపడే విధంగా, అది సెంట్రల్ నుంచి వచ్చేటి అయినా స్టేట్ నుంచి వచ్చేటి అయినా వాటిని తీసుకుంటాం. తప్పకుండా ప్రతి మారుమూల గ్రామాలకు వాడలకు నీళ్లు అందించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మొత్తం ఆసిఫాబాద్ జిల్లాలో మరి రే ఇప్పుడు ఇంకా కాగజ్ నగర్తో పాటు ఆసిఫాబాద్ నియోజకవర్గంలో కూడా చాలా ప్రారంభ కార్యక్రమాలని వాటన్నింటిని కూడా అందరం ప్రజాప్రతినిధులం అందరం కలిసి ప్రారంభించడం జరుగుతుంది. ఈ అఫీషియల్ ప్రోగ్రామ్స్లో ప్రతిపక్ష అధికార పక్షానే కాకుండా ఎవరి ప్రోటోకాల్కు వారిని గౌరవించుకుంటూ అధికార యంత్రాంగం కానీ స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆయా నియోజకవర్గాల అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేస్తాము. ఇంకొక చిన్న బాధాకరమైనటువంటి సంఘటన, మరి మాజీ మంత్రి గారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసినటువంటి గొప్ప అనుభవం ఉన్నటువంటి నాయకుడు.
చారార్థేషు ఓం ఇమం మే వరుణశ్రుతే హవమధ్వా చ మృడయా త్వామవస్యురాచకే ఏ భోజనదేవతాభ్యో నమః. శేషానః యదన్నేనాత్తిరోహతి తావానస్య మహిమాతో ధ్యామృతం దివి పాదో ఓస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వౌ దహిత్పురుష పాదో ఓస్యేహ కర్ణభో నభో భవతి జాయమానోన్నాం కేతుర్షసా పుత్రైర్పౌత్రైర్శ్రీవర్తతాం దీర్ఘమాయుః. ఇమం మే వరుణశ్రుతి హవమధ్వాచ మృడయా త్వామవస్యురాచకే ఓ వరుణదేవతాభ్యో నమః. నభో నభో భవతి జాయమానోన్న ఒక మూడు సార్లు తాగాలి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, త్రివిక్రమాయ నమః, వాసుదేవాయ నమః.
చాలా ఇష్టం మాకు. ఎంత తీయగా ఉంటాయంటే అంత తీయగా ఉంటాయి. ఆగండి అన్న, మీరు అది కాదు కదా, ఆగండి.
ఇమం మే.